హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో గుప్పెడంత గుండెలో ఈనాటి ఎపిసోడ్ చూసేద్దాము. ఇంకా ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం.
సో మీరు చూస్తున్న విజువల్స్ అంతా కూడా మాకు క్యాల్గరీలో నిన్న నైట్ నుంచి స్నో స్టార్ట్ అయిపోయింది. అంటే ఇక్కడ నుంచి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో ఒక్క రాత్రికి వచ్చిన స్నో ఈ రేంజ్లో ఉంది. బస్సెస్ అవన్నీ కూడా చాలా, అంటే డ్రైవింగ్ అయితే కొంచెం చాలా ఇబ్బందిగానే నడుస్తూ ఉంటుందన్నమాట. చాలా స్లో అయిపోతుంది. అండ్ ఈ స్నో వ్యూతో పాటు మన గుప్పెడంత గుండెలో ఎపిసోడ్ నెంబర్ సెవెంటీ సిక్స్ కూడా ఆడియోని ఎంజాయ్ చేసేయండి. వసు రిషికి సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పి పారిపోయింది కదా, అక్కడి నుంచి చూద్దాం. రిషికి ఎలాంటి ఫుడ్ ఇష్టమో వసుకి తెలుసు కాబట్టి అన్నీ తానే దగ్గరుండి చేస్తుంది. కానీ వాటిని మాత్రం జానకి వాళ్ళకే అప్పగించేస్తుంది. ఎందుకంటే రిషికి తమ చేతులతో తినిపించడం అంటే వాళ్ళకి చాలా ఇష్టం. వసు రిషి బాధ్యత తీసుకుంది, కానీ వారి ప్రేమ నుండి గోరుముద్దల నుండి తప్పించాలి అని అనుకోలేదు. ఇప్పుడు అందరూ రిషి విషయంలో అలర్ట్గా ఉంటున్నారు కాబట్టి ఎవరికీ ఏ ప్రాబ్లం లేదు. రిషికి కడుపు నిండి ఇక చాలు అనగానే ఎవరూ ఫోర్స్ చేయకుండా సైలెంట్ అయిపోతున్నారు. రిషి విషయంలో వస్తున్న మార్పులకు ఇంటి పెద్దగా తను చేయలేని పని వసు చేస్తూ ఉంటే మనస్ఫూర్తిగా సంతోషించారు సత్యనారాయణ గారు. ఆ రోజంతా వసు ఇవ్వబోయే సర్ప్రైజ్ ఏంటా అని ఆలోచిస్తూనే ఆఫీస్ వర్క్ చూసుకుంటాడు రిషి. అలవాటు లేని ఇంగ్లీష్ వెబ్ సిరీస్ చూస్తూ పాటలు పడుతోంది వసు. మధ్యాహ్నం వరకు అలాగే టైం గడిపేసి లంచ్ టైంలో రిషికి కాల్ చేసి మాట్లాడి తర్వాత తను కూడా లంచ్ చేస్తుంది. ఇంతకుముందు తను బాల్కనీలో ఉందాం అని అడిగినప్పుడు రిషి తెప్పించిన వస్తువులు ఆ ముందు రోజే డెలివరీ అవడంతో ఇంటి వెనుక స్టెప్స్ నుండి మెయిడ్స్తో పైన పెట్టించి వాళ్లను వెళ్ళిపోమ్మని చెప్పి తానే మొత్తం సెట్ చేసి అందంగా కనిపించేలా చేస్తుంది. ఆత్రంగా ఇంటికి వచ్చిన రిషికి రోజూ హాల్లోనే నవ్వుతూ కనిపించే వసు అసలు కనిపించకపోవడం, ఆ చుట్టుపక్కల ఎక్కడా లేకపోవడంతో విసుగ్గా పైకి వెళ్తాడు. అప్పుడే బాల్కనీ డోర్ని లాక్ చేసి రూమ్లోకి వస్తున్న వసుని చూసి ఏది నా సర్ప్రైజ్ అని అడుగుతాడు రిషి. దేవుడా, రోజంతా దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారా ఏంటి? ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని రిషి చేతిలో బ్యాగ్ తీసుకుని టవల్ ఇస్తుంది వసు. రిషి కోసం ఒక డ్రెస్ తీసి బెడ్ మీద పెట్టి కిందకి వెళ్తుంది వసు. స్నాక్స్తో పాటు డిన్నర్ కూడా హాట్ ప్యాక్స్ హాట్ బ్యాగ్లో సర్దుతున్న వసుని చూసి ఏం చేస్తున్నావు వసు అని అడుగుతుంది సంధ్య. అది అక్క మరి అని సిగ్గుపడుతున్న వసుని చూసి నవ్వుతూ ఏం చేస్తున్నావోయ్ కొంటిపిల్ల అని అడుగుతుంది.
ఆయన కోసం చిన్న సర్ప్రైజ్ అక్క అంటూ తను చేసేది చెప్పి అందుకే భోజనం కూడా తీసుకెళ్తున్నా అంటుంది వసు. ఆహా, చాలా ఉందిగా, భోజనం మాత్రమేనా ఇంకా అని అంటున్న సంధ్యను చూసి పో అక్క అంటూ సిగ్గుపడుతూ పారిపోతుంది వసు. వసు చెప్పిందే ఆకాంక్ష కూడా చెప్పి ఈ రోజుకి పిల్లలను తమ దగ్గరే ఉంచుకోవాలి, లేదంటే వాళ్ళు వసు రిషిల దగ్గరికి వెళ్ళి డిస్టర్బ్ చేస్తారు అని మాట్లాడుకుంటారు. రిషి బయటకు రాకముందే ఫుడ్ బాల్కనీలోనే పెట్టేసి అప్పటికే ఫ్రెష్ అయి ఉండడంతో జస్ట్ శారీ మాత్రం చేంజ్ చేసుకోవడానికి డ్రెస్సింగ్ రూమ్లోకి దూరుతుంది. ఫ్రెష్ అయ్యి వచ్చిన రిషి డ్రెస్సింగ్ రూమ్ లాక్ చేసి ఉండడంతో వసు ఉంది అని అర్థమయ్యి రూమ్లోనే డ్రెస్అప్ అవుతాడు. వైట్ షర్ట్ బ్లాక్ జీన్స్ చూసి ఈ టైంలో ఈ డ్రెస్ ఏంటి, బయటకు వెళ్దాం అంటుందా ఏంటి అని ఆలోచిస్తూ అద్దం ముందు నిలబడి హెయిర్ సెట్ చేసుకుంటూ ఉంటాడు. డోర్ ఓపెన్ చేసిన సౌండ్కి అటువైపు చూసిన రిషికి తనకే తెలియకుండా నోరు తెరుచుకోవడమే కాకుండా చేతిలో ఉన్న దువ్వెన కూడా జారిపోతుంది. Sea green colour light weight sari, one step వేసిన పైట, దానివల్ల కనీ కనిపించని అందాలు, పొడవాటి జుట్టును జస్ట్ క్లిప్ పెట్టి వదిలేసి మెడలో మంగళసూత్రం చైన్తో పాటు ఇంకొక చిన్న చైన్, రెండు చేతులకు రెండు బ్యాంగిల్స్ మాత్రమే వేసుకుని చాలా సింపుల్గా ఉండి చూడగానే వావ్ అనిపించేలా ఉంది వసు. కింద పడిన కోమ్ తీసుకుని రిషి గెడ్డం కింద చేతిని పెట్టి దువ్వుతూ ఎందుకు అలా చూస్తున్నారు అని చిన్నగా అడుగుతూ కోమ్ పక్కన పెట్టి దూరం జరుగుతుంది. వేళ్లతో హెయిర్ మొత్తం గజిబిచ్చేసి మళ్ళీ వసు చేతికి కోంబిచ్చి దగ్గరగా జరుగుతాడు రిషి. నవ్వుతూ నీట్గా దువ్వేసి చిన్న పిల్లాళ్లా చేయకండి అంటుంది. రెండు చేతులను వసు నడుము చుట్టూరు వేసి దగ్గరికి లాక్కొని ఎంత అందంగా ఉన్నావో తెలుసా, రెండు కళ్ళు చాలట్లేదు అని మైమరుపుగా అంటాడు. సిగ్గుపడుతూ రిషి గుండెల్లో ఒదిగిపోతూ అక్కడే చిన్నగా ముద్దు పెడుతుంది. వసుని గట్టిగా హగ్ చేసుకుంటూ ప్లీజ్ వసు, ఈరోజు నేను అస్సలు కంట్రోల్ అవ్వలేను అని మెడ మీద పెదాలతో రాస్తూ అంటాడు రిషి. రిషి మాటలకు పనులకు ఏదోలా అవుతూ ఉంటే దూరం జరగడానికి వసు ట్రై చేస్తున్న రిషి మాత్రం ఇంకా గట్టిగా పట్టు బిగించి ముద్దులు పెడుతూ ఉంటాడు. సర్ప్రైజ్ వద్దా అని చిన్నగా అడిగిన వసు మాటకు దూరం జరుగుతూ అంటే ఇది కాదా నువ్విచ్చేది సర్ప్రైజ్ అని డల్గా అంటాడు. నవ్వుతూ ఎంత క్యూట్గా ఉన్నారో అంటూ రిషి బుగ్గలు లాగి ఇలా రండి అని చేయి పట్టుకుని బాల్కనీ సైడ్ తీసుకుని వెళ్తుంది వసు. క్యూట్గా ఉన్నానా నేనా అని వెర్రి చూపులు చూస్తూ వసు వెనకే వెళ్తాడు రిషి. ఒక రూమ్ కట్టడానికి సరిపోయేంత ప్లేస్, అప్పుడప్పుడే చీకట్లు ముసురుతూ ఉంటే సన్నగా వీస్తున్న చిరుగాలి. అప్పుడెప్పుడో పెట్టిన మొక్కలు పెరిగి వాటి తీగలు రైలింగ్కి చుట్టి ఉంటే వాటి మీదుగా చిన్న చిన్న ఎలక్ట్రిక్ లైట్స్ కూడా చుట్టుకొని ఉన్నాయి. సువాసన వెదజల్లుతున్న అందమైన పూల మీద రంగురంగుల సీతాకోక చిలుకలు వాలుతూ అక్కడక్కడే తిరుగుతూ ఆ ప్రదేశాన్ని ఇంకా అందంగా కనిపించేలా చేస్తున్నాయి. ఒక మూలన ఉన్న బౌల్లో వేసిన గింజల కోసం వస్తూ అక్కడక్కడే తిరుగుతున్న పావురాలు స్థిరపడిపోయాయి. రైలింగ్ చివరన మాత్రం రెండు జంట పక్షులు ముక్కులతో పొడుచుకుంటూ సయ్యాటలాడుతూ ఉంటే చూడటానికి ఎంత అందంగా ఉందో. ఇంకో పక్కన కొత్తగా రిషి ఆర్డర్ చేసిన ఉయ్యాల ఇద్దరికీ మాత్రమే సరిపోయేలా చిన్నగా బుజ్జిగా ఉండి అంచులకు చెట్టు నుండి తీగ చుట్టుకొని ఉంది. అప్పుడప్పుడు పక్షులు వచ్చి అలా వాలి వెళ్ళిపోతున్నాయి. ఆ పక్కనే చిన్న రౌండ్ టేబుల్, రెండు చైర్స్, టేబుల్ పైన వైట్ క్లాత్ పరిచి దాని మీద సెంటెడ్ క్యాండిల్స్, రోజ్ పెటల్స్ ఉన్నాయి. బెడ్రూమ్ డోర్ నుండి పక్కన చూస్తే కిందనే వేసున్న బెడ్, బెడ్ మీద ట్రయాంగిల్ షేప్లో ఉన్న టెంట్, టెంట్ మీదుగా ఎలక్ట్రిక్ లైట్స్, సాటిన్ వైట్ క్లాత్తో కర్టెన్స్ లాగా పరిచి బాల్కనీ మొత్తం కవర్ అయ్యేలా ఉంది. అది బయట నుండి చూసేవారికి మాత్రమే అలా ఉంటుంది. కానీ లోపల ఉన్నవారికి మాత్రం నల్లటి ఆకాశం, నిండు వెన్నెల, మెరుస్తున్న తారలు అన్నీ కనిపిస్తాయి. కలలో ఉన్నానా అని ఏదో కొత్త లోకానికి వచ్చినట్టు మైమర్చిపోయి చూస్తూ బొమ్మలా నిలబడి ఉన్న రిషికి వెనుక నుండి హత్తుకొని వసు స్పర్శ ఇళ్ళలోకి తీసుకుని వస్తుంది. వెనక నుండి చుట్టుకున్న వసు చేతిని ప్రేమగా ముద్దాడి వెనక్కి తిరిగేసరికి వసు పెదాలు రిషి పెదాల మీద నిలుస్తాయి. ఈసారి బొమ్మలా నిలబడ్డం రిషి వంతు అయితే వెబ్ సిరీస్ పుణ్యమా అని పర్ఫెక్ట్ కిస్ రిషికి అందిస్తుంది వసు. మూసిన వసు కళ్ళనే చూస్తూ షాక్ నుండి తేరుకుని తను రెండు చేతులను వసు నడుం చుట్టూరు బిగించి గాల్లోకి లేపి ముద్దుని కంటిన్యూ చేస్తాడు రిషి. పది నిమిషాల తర్వాత ఊపిరాడక ఇబ్బంది పడుతున్న వసుని గమనించి పెదాలను విడదీసి నుదుటన తర్వాత బుగ్గలను ముద్దాడుతాడు రిషి. డైరెక్ట్గా రిషి కళ్ళలోకి చూడలేక అతని భుజం దగ్గరే ముఖం దాచేసి బలంగా ఊపిరి తీసుకుంటుంది వసు. తక్కువ బరువున్న వసుని ఒక్క చేత్తోనే పట్టుకుని ఇంకొక చేత్తో మెడ దగ్గర ఉన్న వెంట్రుకలను పక్కకి తప్పించి తన తడి పెదాల ముద్రలను అద్దుతాడు రిషి. ఏవండి అని చిన్నగా పిలుస్తుంది వసు. అని అంటాడే కానీ చేస్తున్న పని మాత్రం ఆపడు రిషి. వదలండి అంటుంది. ఎందుకండి అంటే భోజనం అండి అంటుంది వసు. ఇప్పుడు కిందకి వెళ్ళాలా? ఛాన్సే లేదు. నాకు నచ్చిన భోజనం నా చేతిలోనే ఉంది, ఇక్కడే తింటా అంటూనే వసు బుగ్గు మీద చిన్నగా కొరుకుతాడు రిషి. ఆ అని అరుస్తూ రిషి చేతుల్లో నుండి జారిపోయి బుగ్గ రుద్దుకుంటూ చిరుకోపంగా రిషి వైపు చూస్తుంది. అంతలా రుద్దకు, కందిపోగలదు అని దగ్గరకు తీసుకొని చిన్నగా అక్కడే ముద్దులు పెడుతూ ఉంటాడు రిషి.
కిందకి వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు, భోజనం ఇక్కడికే తీసుకొచ్చాను అంటుంది వసు. వసు అంతలా ఫోర్స్ చేస్తూ ఉంటే తనకి ఆకలిగా ఉందేమో అనుకుని నీకు ఆకలిగా ఉందా అని అడుగుతాడు. తనకి ఆకలి లేకపోయినా రిషి కోసం ఉంది అన్నట్టుగా తల ఊపుతుంది వసు. సరే తిందాం అంటూ టేబుల్ దగ్గరికి వెళ్తాడు రిషి. అక్కడ ఫుడ్ ఏమీ కనపడకపోతూ ఉంటే వసు వైపు చూడగా టేబుల్ పైనుండి కింద వరకు జారిపడి ఉన్న క్లాత్ని పక్కకి జరిపి టేబుల్ కింద నుండి హాట్ బాక్సులు తీసి పైన పెడుతుంది వసు. బాక్సెస్ ఓపెన్ చేయగానే ముక్కును తాకిన కర్రీ స్మెల్కి వంట ఏం చేసావు వసు అని అడుగుతాడు. మీకు చాలా ఇష్టమైందండి వెజ్ పులావ్ పన్నీర్ మసాలా కర్రీ అంటుంది. ఆహా అంతేగా మరి, ఇంకా చాలా చెయ్యాలి అనుకున్నాను, టైం సరిపోలేదు అని వడ్డించిన ప్లేట్లో చేయి పెట్టబోతూ ఉంటే ఆపేసి తనే ప్లేట్ తీసుకుని వసు నోటికి ముద్దను అందిస్తాడు రిషి. క్యాండిల్స్ వెలుగులో ముద్దుగా కనిపిస్తున్న వసు మొహాన్ని ఇష్టంగా చూస్తూ చేతిలో ఉన్న ముద్ద పెట్టినట్టుగా ముందుకి చాపి చటుక్కున తన పెదాలను అందిస్తాడు రిషి. ముందు కాస్త తత్తరపడినా నెమ్మదిగా తేరుకొని రిషి జుట్టులో వేళ్ళు పెట్టి గట్టిగా పట్టుకుని పూర్తిగా సహకరిస్తుంది వసు. సడన్గా వసులో వచ్చిన మార్పుకి షాక్కి అయినా మనసుకు సంతోషంగా అనిపిస్తూ ఉంటే ఏమీ పట్టించుకోడు రిషి. ముద్దు డిస్టర్బ్ అవ్వకుండా ప్లేట్ టేబుల్ మీద పెట్టేసి వసుని తన ఒళ్ళోకి తెచ్చుకుంటాడు. పెదాలను వదిలి మెడ మీదకు సాగుతాయి రిషి పెదాల ప్రయాణం. ప్రయాణానికి బ్రేక్ వేస్తూ ముందు భోజనం చేయండి అంటూ ప్లేట్ చేతిలోకి తీసుకుని ముద్ద కలిపి రిషి నోటికి అందిస్తుంది వసు. వసుని అలాగే కూర్చోబెట్టుకుని ఒకరికొకరు తినిపించుకుంటూ భోజనం చేసేస్తారు. తినడం అయ్యాక బెడ్ వైపు వెళ్తున్న రిషి చేతిని పట్టుకొని ఉయ్యాల వైపు చూపిస్తుంది వసు. నవ్వుతూ రెండు చేతులతో వసుని ఎత్తుకొని అటువైపుగా నడిచి ముందు తను కూర్చొని తనకు ఎదురుగా ఉండేలా వసుని తన మీద కూర్చోబెట్టుకుంటాడు రిషి. నచ్చిందా మీకు అంటూ రిషి మెడ చుట్టూరు చేతులేస్తూ అడుగుతుంది వాసు. చాలా చాలా నచ్చింది. నేను అనుకున్న దానికంటే అద్భుతంగా చేశావు. కానీ దీనికంటే కూడా నాకు వేరే సర్ప్రైజ్ బాగా నచ్చింది అంటాడు. ఏంటది అని వసు అడిగితే ఇది అంటూ వేళ్లతో వసు పెదాలు లాగుతూ తన పెదాలకు జత చేసి కొద్దిసేపటికి వదిలి వదిలి నా వసుకి పర్ఫెక్ట్గా కిస్ చేయడం వచ్చేసింది, ఎంత బాగుందో అంటూ రొమాంటిక్గా నవ్వుతాడు రిషి. సిగ్గుతో రెప్పలు వాలిపోతూ ఉంటే మొహం పక్కకి తిప్పబోతున్న వసుని ఆపుతూ తన రెండు చేతులతో దోసుల్లోకి తీసుకుని నుదుటను ముద్దు పెట్టి ఇద్దరి నుదురులు ఆనించి కళ్ళు మూసుకుంటాడు రిషి. రిషి మెడ చుట్టూరు చేతులేసి కళ్ళు మూసుకుని ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తుంది వసు.
ఇంతలో వెన్నెల, ప్రేమ కలగలిపిన మ్యూజిక్‌ని స్టార్ట్ చేసుకుని ఆ పాటల మైకంలోనే కాలం ఎంత ముందుకు పరిగెట్టిందో కూడా వాళ్ళు గమనించుకోలేదు. చాలాసేపటి తర్వాత ఇద్దరూ నెమ్మదిగా కళ్ళు తెరిచి ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకుంటారు. సన్నగా వీస్తున్న చల్లగాలికి మొహం మీదకు వస్తున్న వెంట్రుకలను సరిచేస్తూ, ఎంత అందంగా ఉన్నావో తెలుసా వసు, నాకు చాలా కష్టంగా ఉంది, వెయిట్ చేయలేను అని చెవిలో చిన్నగా గుసగుసగా చెప్తాడు రిషి. రిషి వెచ్చని ఊపిరి చెవులకు తగులుతూ తడి పెదాలు మెడ మీదకు సాగుతూ ఉంటే ఉక్కిరి బిక్కిరి అవుతూ రిషి తలను బలంగా తన ఎదకు హత్తుకుంటుంది వసు. అలాగే వసుని రెండు చేతుల్లోకి ఎత్తుకొని నిలబడి పక్కనే కింద వేసి ఉన్న బెడ్ దగ్గరకు వెళ్ళడానికి అన్నట్టుగా ఒక అడుగు వేయగానే చిన్న చిన్న బర్డ్స్ మాట్లాడుతున్నట్టుగా హ్యాపీ బర్త్డే మిస్టర్ రిషి గారు అని వినిపించిన సౌండ్కి బొమ్మలా అలాగే నిలబడిపోతాడు రిషి. రిషి మొహాన్ని చేతుల్లోకి తీసుకుని ప్రేమగా చూస్తూ happy birthday my dear husband అని చిరునవ్వుతో చెప్పి నుదుటిన ముద్దు పెడుతుంది వసు. ఏవేవో గొడవల్లో పడి తన బర్త్డేని మర్చిపోయిన రిషికి వసు సర్ప్రైజ్తో కలిపి చెప్పిన విషెస్ మనసు నిండుగా సంతోషాన్ని నింపుతుంటే ఏం మాట్లాడాలో ఎలా రెస్పాండ్ అవ్వాలో తెలియక అలాగే ఉండిపోతాడు. రిషి ఫీలింగ్ అర్థమయ్యి నవ్వుకుంటూ ఒక బుగ్గన ముద్దు పెడుతూ ఇంకొక పక్కన తన వేళ్లతో రిషి మీసాలను చిన్నగా లాగుతుంది వసు. చురుక్కుమనిపించిన మీసం నొప్పికి తేరుకుంటూ వసు కిందకి దించి మొహం నిండుగా ముద్దులు పెడుతూ thank you so much రా, this is the most memorable birthday in my life అని హ్యాపీగా మనస్ఫూర్తిగా చెప్తాడు రిషి. నవ్వుతూ అలాగే చూస్తూ ఉండిపోతుంది వసు. ఇంతలో లోపల తమ బెడ్రూమ్ డోర్ కొడుతున్న సౌండ్కి వసు శారీ వన్ లేయర్ పెట్టుకుంది కదా, వెంటనే వాటిని సెట్ చేసుకుని పూర్తిగా స్టెప్స్ కింద పెట్టుకుంటుంది. రిషి హెయిర్ని సరిచేసుకుని ఇద్దరు రూమ్ లోపలికి వెళ్ళి బాల్కనీ డోర్ని క్లోజ్ చేసేస్తారు. ఎవరు చూడకూడదు కదా మరి. డోర్ ఓపెన్ చేయగానే చేతిలో పెద్ద కేక్తో నిలబడిన అర్జున్ ఇంకా మొత్తం ఫ్యామిలీని చూసి రిషి హ్యాపీ స్మైల్ ఇస్తూ ఉంటే హ్యాపీ బర్త్డే రిషి అని గట్టిగా అరుస్తారు అందరూ. పైనే ఉన్న లివింగ్ రూమ్లోకి రిషి వసుని తీసుకెళ్ళగా అక్కడ ఉన్న డెకరేషన్ చూసి వసు వైపు చూస్తాడు రిషి. ఆ నాకేం తెలీదు అన్నట్టుగా భుజాలు ఎగరేసి అర్జున్ వైపు చూస్తుంది. ఇదంతా అర్జున్ ప్లాన్ అని ఇంట్లో అందరూ తనకి సహకరించారని రిషికి అర్థమయ్యేలా చెప్తారు. ఇక పెద్దలందరి దగ్గర జంటగా ఆశీర్వాదం తీసుకుని అర్జున్, అరవింద్, ఆనంద్, ఆకాంక్షలు హగ్ చేసుకుంటాడు రిషి. కేక్ కట్ చేసి ముందు రాఘవేంద్ర జానకులకు పెట్టిన తర్వాత తనకి పెట్టబోతున్న రిషి చేతిని ఆపేస్తూ వసు వైపు తిప్పుతాడు అర్జున్. ఎందుకంటే తల్లి తండ్రి తర్వాత అర్జున్కే తను ఎప్పుడు కేక్ తినిపించడం రిషికున్న అలవాటు. అయితే ఇప్పుడు కొత్తగా వసు వచ్చింది కాబట్టి ఆ ప్రయారిటీని వసుకి ఇవ్వాలి అనేది అర్జున్ ఫీలింగ్. అయితే వసు ఏమైనా తక్కువ తిందా? రిషి చేతిని తన చేతులతో కలిపి అర్జున్కి తినిపిస్తూ వసుని చూసి హ్యాపీగా ఇద్దరినీ కలిపి హగ్ చేసుకుంటాడు అర్జున్.
అందరూ రిషికి కేక్ తినిపిస్తూ పక్కకు జరుగుతూ ఉంటే పిల్లలు తాము దాచుకున్న చాక్లెట్స్ నుండి కొన్ని తెచ్చి రిషికి గిఫ్ట్గా ఇస్తూ విష్ చేస్తారు. పిల్లలు తమకు తోచిన దారిలో తమ మీద చూపిస్తున్న ప్రేమకు మురిసిపోతూ ముగ్గురికి ముద్దులు పెట్టి పెద్ద కేక్ పీసులు కట్ చేసి ఇస్తాడు రిషి. అందరికీ చివరగా వాసుకి తినిపిస్తూ తన కళ్ళలోకి చూసిన రిషికి అదే స్వచ్ఛమైన నవ్వుతో ఉన్న భార్యామణిని చూసి గర్వంతో కూడుకున్న నవ్వు. ఎక్కువసేపు అక్కడే ఉంటే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పి నిద్రొస్తుంది అని అబద్ధపు ఆవులింతలు తీస్తూ ఇంకొకసారి రిషికి విష్ చేసి మెల్లగా ఒక్కొక్క జంట తమ రూమ్లోకి దూరిపోతారు. పొద్దున్నే గుడికి వెళ్ళాలి కన్నా త్వరగా రెడీ అయి ఉండండి అని చెప్పి జానకి కూడా వెళ్ళిపోయాక రిషిని హగ్ చేసుకుని ఎంజాయ్ బావా అని అల్లరిగా చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు అర్జున్. చుట్టూ ఒకసారి చూసి వసుని ఎత్తుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు రిషి. డోర్ క్లోజ్ చేశాక డైరెక్ట్గా బాల్కనీలోకి తీసుకెళ్ళి బెడ్ మధ్యలో కూర్చోబెడతాడు రిషి. బాల్కనీ డోర్ క్లోజ్ చేసి డెకరేషన్ కోసం అని పెట్టిన లైట్స్ ఆఫ్ చేసి వెనక్కి తిరిగేసరికి బెడ్ పక్కన దాచిన చిన్న కేక్ మీద క్యాండిల్స్ వెలిగిస్తూ కనిపిస్తుంది వసు. ఉన్న చోటే నిలబడిన రిషిని చూసి త్వరగా రండి అని పిలుస్తుంది వసు. రిషికి ఎంతో ఇష్టమైన వెనీలా కేక్ తనే స్వయంగా చేసింది. క్యాండిల్స్ ఆర్పకుండా కట్ చేసి చిన్న పీస్ పట్టుకుని వసుకి అందించడానికి అలాగే నవ్వుతూ చూస్తూ ఉంటాడు రిషి. రిషి ఏం చేయాలనుకుంటున్నాడో అర్థమయ్యి సిగ్గుతో బిడియంగా తలను కేక్ వైపు వంచుతుంది వసు. ఇంకో పక్క నుండి రిషి. రిషి ఎంత తెలివైనవాడంటే చిన్న కేక్ పీస్ మాత్రమే కట్ చేశాడు కదా, అది నోటికి చేరదు కానీ పెదాలకు మూతికి బాగా మేకప్ వేస్తుంది. దాన్నే ఇష్టంగా విష్ చేసుకుంటూ తింటారు. భార్యాభర్తలంటే కేక్ని ఇలాగే తినాలేమో మరి. మొత్తం అయిపోయాక రిషిని అస్సలు చూడకుండా పెద్ద పీస్ తీసి నోటికి అందిస్తుంది. హ్యాపీ బర్త్డే అని చిన్నగా చెప్తుంది. తను సగం తినేసి మిగతాది వసుకి అందించి మిగిలిన కేక్ని పక్కన పెట్టేస్తాడు రిషి. బెడ్ మీదుగా టెంట్ పైన పరుచుకున్న లైట్స్ని కూడా ఆఫ్ చేశాక దూరంగా టేబుల్ మీద ఉన్న క్యాండిల్స్ వెలుగు చిన్నగా ఉంటే నిండు పౌర్ణమి వెలుగుల్లో తారల్లా మెరుస్తున్నారు రిషి వసు. వసుని బెడ్ మీద పడుకోబెట్టి తను ఎద మీద వాలుతూ ఈ నిమిషం ముందుకు కదలకుండా ఇలాగే ఉండిపోతే బాగుంటుంది వసు అని తల పైకెత్తి వసు కళ్ళలోకి చూస్తూ ఈ హ్యాపీనెస్ నాకెప్పటికీ కావాలరా జీవితాంతం అని మనసులో మాట చెప్పకనే చెప్పేస్తాడు రిషి. రిషి నుదుటన ముద్దాడి చిన్నగా నవ్వుతుంది వసు. పూర్తిగా వసు మీదకి వాలిపోయి మొహం నిండా ముద్దులు గుప్పించి మెడ దగ్గరకు వస్తాడు రిషి. రిషి జుట్టులోకి వేలు పోనిచ్చి కళ్ళు మూసుకుని రిషికి సహకరిస్తున్న వసు ఆ మూసిన కళ్ళ మాటున ఏవేవో జ్ఞాపకాలు. తన మీదకి వస్తున్న ఒక వ్యక్తి నుండి తప్పించుకుంటూ ఆ గదిలో చేతికి దొరికిన వస్తువులు ఆ వ్యక్తి మీదకి విసురుతూ ప్లీజ్ నా దగ్గరికి రావద్దు అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ బ్రతిమలాడుకుంటున్న తన చిన్నతనం గుర్తొచ్చి భయంగా కళ్ళు తెరుస్తుంది వసు. అప్పుడే చీరకు పెట్టిన పిన్ తీయడానికి భుజం దగ్గర పెట్టిన రిషి చేతిని గట్టిగా పట్టుకున్న వసుని తనని పట్టుకుని వణుకుపోతున్న చేతిని చూసి వసు కళ్ళలోకి చూస్తాడు రిషి. అప్పటి వరకు కనిపించిన ప్రేమ, సిగ్గు, బిడియం కాకుండా ఇంకేదో కనిపిస్తూ ఉంటే తన చేతిని వెనక్కి తీసుకుంటూ వద్దా అని సౌమ్యంగా అడుగుతాడు రిషి. వద్దు అన్నట్టుగా ఏడుస్తూ తల ఊపడం చూసి చిన్నగా నవ్వుతూ వసు పక్కన పడుకొని తనని గుండెల మీదకి తెచ్చుకుంటూ ఎందుకురా ఏడుస్తున్నావు అని వసు కన్నీళ్లు తుడుస్తాడు రిషి. అప్పటికీ చిన్నగా వచ్చిన కన్నీళ్లు ఆగనంటూ అడ్డుకట్ట చెరిపేసి రిషిని కరుచుకొని పోయి గట్టిగా ఏడుస్తుంది వాసు. సో రిషి బర్త్డే అయితే అలా జరిగింది. వసు పాపం ఇలా బాధపడుతోంది.
చూసారు కదా ఈనాటి ఎపిసోడ్. ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను ఎపిసోడ్ పోస్ట్ చేయగానే మీ వరకు వచ్చేస్తుంది. Thanks.